తప్పుడు కథనాలు రాయడం, అవాస్తవాలు ప్రచురించడం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మయసభ గ్రాఫిక్స్ ఆ ఆస్థాన మీడియాకే సాధ్యమంటారు ఏపీ ప్రజలు. అలాంటి కొన్ని ఆస్థాన మీడియాల్లో నిక్కార్సైన వార్త జగన్పై ఒక్కటి కూడా రాదని ప్రజలు, పాఠకులు మండిపడుతున్నారు. అయితే సోషల్ మీడియా బాగా వ్యాప్తి చెందాక ప్రతి వార్త కొత్తగా అందించాలని చాలా న్యూస్ పోర్టల్స్ దూకుడుగా పోతున్నాయి. ఆ అలజడిలో ఫేక్ న్యూస్ని విశ్వవ్యాప్తంగా స్ప్రెడ్ చేస్తున్నాయి. తాజాగా సాక్షిపై కొంతమంది పచ్చతమ్ముళ్లు కక్ష కట్టారు. ఇటీవల ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వెంకయ్యను ప్రతిపాదించింది కేంద్రం. ఈ వార్తని పలు వెబ్సైట్లు పలు హెడ్డింగ్లతో అందించాయి. అయితే ఓ మార్ఫింగ్ గ్యాంగ్ సాక్షి వెబ్ పేరుతో ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ప్రతిపాదించింది నేనే అంటూ జగన్ చెప్పినట్లు మార్ఫింగ్ చేసి వదిలాయి. దీనిని పచ్చ మీడియా హైలైట్ చేసింది. దీంతో సోషల్ మీడియాలో అది పెను దుమారం లేపింది. దీనిపై జగన్ కూడా తమ టీంతో చర్చించారట. ఇలా అనని వార్త ఎలా వచ్చింది మన మీడియాలో అంటూ ఆరా తీశారు. దీనిపై సాక్షి ఉద్యోగ బృందం కూడా చర్చించింది. అసలు ఇలాంటి వార్త మనం రాయలేదని, అది ఫేక్ న్యూస్ అని మేనేజ్మెంట్ కూడా వివరణ ఇచ్చింది. అంతేకాదు, ఇటువంటి ఫేక్ న్యూస్లు చాలా వస్తున్నాయని వాటిని నమ్మవద్దని సాక్షి పాఠకులకు ఓ ప్రకటనలో తెలిపింది సాక్షి వెబ్ మీడియా. ముఖ్యంగా సోషల్ మీడియా అస్త్రంగా ముందుకు వెళ్తున్న మనల్ని దెబ్బతీసేందుకు చేస్తున్న కుట్ర అని, పచ్చతమ్ముళ్ళు మాయా అని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. దీనిపై ప్రకటన విడుదల చేసి ప్రజలకు నిజాన్ని తెలియజేయాలని జగన్ సాక్షి టీంని ఆదేశించారు. తాజాగా దీనిపై సాక్షి ప్రకటనను విడుదల చేసింది. ముఖ్యంగా ఇటువంటి ఫేక్ న్యూస్ని గుర్తించాలని వైసీపీ అభిమానులకు పార్టీ కేడర్ సూచిస్తోంది. ఇలాంటి ఫేక్ వార్తలకు సాక్షికి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చింది సాక్షి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.